సుధీర్రేష్మిల పెళ్లిపై మండిపడుతున్నారట సుధీర్ తమ్ముడు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ రష్మిల పెళ్లిపై ఎందుకు వాళ్ళ తమ్ముడు మరి అంతలా ఆరాటపడుతున్నాడు అనంటే, మరి సుధీర్ తమ్ముడు గురించి మనందరికీ తెలిసిందే. తాను కూడా పెళ్లి చేసుకున్నాడు, లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, ఒక అమ్మాయి కూడా పుట్టింది వారికి ఇద్దరికి. ఇంకా అప్పటి నుంచి సుధీర్ చాలా క్లోజ్గా ఉంటున్నారు వాళ్ళతో. అంతకుముందు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు అన్న నేపథ్యంలో చాలా దూరంగా ఉండేవారట. కానీ ఎప్పుడైతే పాప పుట్టిందో అప్పటి నుంచి కూడా బుల్లితెర కూడా పరిచయం చేసి చాలా సరదాగా ఉంటున్నారు సుధీర్ తమ్ముడు. అదేవిధంగా మరి సుధీర్ కూడా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, మా అన్నయ్య కూడా త్వరలోనే పెళ్లి చేస్తే బాగుంటుంది అని చెప్పి సుధీర్ తమ్ముడైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాడట. ఇక ఇన్నాళ్ళకి మరి సుధీర్ మనసులో ఒకరున్నారని తెలియడంతో చాలా సంతోషించానని కూడా చెప్పుకొచ్చారు చాలా సోషల్ మీడియా వేదికగా. ఇక సుధీర్ మనసులో రష్మి ఉందని తెలియగానే వెంటనే సుధీర్ తమ్ముడు కూడా చాలా సంతోషించాడట. వీరిద్దరూ ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారని దాదాపుగా 7-8 సంవత్సరాల నుంచి నేను వెయిటింగ్ చేస్తున్నాను, కానీ వీరిద్దరూ ముందు పడేలా లేరు, ఇక నేనే రంగంలోనికి దిగుతాను అని చెప్పి సుధీర్ తమ్ముడు వెంటనే సుధీర్ రష్మిల దగ్గర ఇద్దరు ఉన్న దగ్గరికి వెళ్ళి చాలా మండిపడ్డారట. మీ కొరకు ఎన్ని సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేయాలి, నేను నా అన్న పెళ్లి కోసం వెయిటింగ్ చేస్తున్నాను, నా సంతోషాన్ని అందరూ కాదంటున్నారు అంటూ కూడా చాలా వాపోతున్నారట సుధీర్ తమ్ముడు.